అందరికి నమస్కారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సభ్యులు కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటం రెడ్డి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈరోజుకి యాభై రోజులు ఈ యాభై రోజుల్లో కూడా పద్దెనిమిది గ్రామాలు నాలుగు డివిజన్లు పూర్తిగా పద్దెనిమిది గ్రామాల్లో తిరగడం జరిగింది నాలుగు డివిజన్లో కూడా కొన్ని పార్ట్లు తిరగడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శ్రీధర్ రెడ్డి గారి పట్ల అభిమానం ఆప్యాయత అనురాగత ఇవన్నీ గత మూడు ఎలక్షన్స్లో కూడా మొదటిసారి కన్నా రెండోసారి రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారి మూడోసారి గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి మాకు శ్రీధరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే అదేవిధంగా యువనేత ఆర్ఆర్ లోకేష్ గారు మీరిద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అవకాశం ఇస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు బ్రహ్మరథం పట్టి ముప్పై ఐదు వేల భారీ మిజార్టీ ఇచ్చిన విషయం మీకు అర్థం చేస్తుంది ఆనాటి ఎలక్షన్స్లో చాలామంది చాలా రకాలుగా పగలు రాత్రి తేడా లేకుండా కగలు కలిసి అభాస్పాలైన దానికి కారణం ఒక్కటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎలక్షన్ అప్పుడు కనపడేవారిని కాకుండా ఎవరైతే నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీధర్ రెడ్డి మనకు అందుబాటులో ఉంటారు పిలిస్తే పలికే వ్యక్తి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన మూడోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఏమి చేసినా తీర్చుకోలేని రుణం అయితే గడప గడపకు ఫోటోలో నిజనే కార్యక్రమం గతంలో శాసనసభ్యులు కేంద్రెడ్డి గారు ఒకటి నాలుగు సార్లు చేస్తున్నారు కనుక ఇంకా ముందుగా తీసుకుని ఈ నియోజకవర్గంలో ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి గత ప్రభుత్వంలో ఈ అభివృద్ధి పనుల మీదనే విభేదించి బయటకొచ్చాం ఇంకా కూడా తెలుసుకొని నాలుగు సంవత్సరాలు టైం ఉంది ఈ టైం లోపల నెల్లూరు నియోజకవర్గంలో ఉన్న చిన్న సమస్య అయినా పెద్దదైనా అది కరెంట్ అయినా తాగునీరైనా తాగునీరైనా డ్రైన్ అయినా రోడ్డు అయినా ఏదైనా పెంచిన అయినా రేషన్ కార్డు అయినా ఇల్లు సమస్య అయినా సైట్ సమస్య ఉన్నా అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని మనం చేయగలిగిందంతా చేయడం విధంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇప్పటికే యాభై రోజుల్లో ఏమి తెలుసుకున్నామో అవన్నీ కూడా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు అధికారులతో రివ్యూ చేసి కొన్ని సమస్యలకి ఇకే అధికారం చూపించాం రాబోయే రోజుల్లో కూడా కూడా శక్తి మేరకు చేతలైంది మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు వీరందరి సహాయ సహకారాలతో నిల్లు దూరం చేసుకోవడంలో అభివృద్ధి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి ఇంకా కూడా జరుగుతాయి అదేవిధంగా తెలుగు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా విస్తరిస్తూ ఉంది అవసరం ఉంది ఒక పక్క రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే కొన్ని వచ్చాయి ఇంకా కొన్ని నేనెల్లో తల్లి వనరులు అన్నీ కూడా అనౌన్స్ చేస్తున్నారు అవి అవి ఒక పక్కన సంక్షేమం ప్రతి ఒక్కరికి కూడా అట్టడుగు స్థాయి వర్గాల నుంచి అరువులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం చేరే విధంగా అదేవిధంగా అభివృద్ధి పనులు జరిగే విధంగా స్థానిక నాయకత్వంతో సమన్వయం చేసుకొని కార్పొరేట్లైనా డివిజన్ అధ్యక్షులైనా ఇన్ఛార్జీలైనా సర్పంచ్లైనా ఎంపీటీసీలైనా జడ్పీటీసీలైనా మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా కూటమి నాయకులు జనసేన బీజేపీ నాయకులతో సమన్వయం చేసుకుని నెల్లు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించేదానికి ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా రాష్ట్రంలో చేసుకోవడానికి శక్తి వంచన లేకుండా స్థానిక నాయకత్వంతో కలిసి కృషి చేస్తాం దానిలో భాగంగానే ఈరోజు యాభై రోజులు పూర్తి చేసుకున్నాం దాదాపు యాభై రోజుల్లో పదిహేను వేలకు పైగా గడపకి తిరగడం జరిగింది అరవై వేల మందిని కలవడం జరిగింది దానికి సంబంధించిన సమస్యలు తెలుసుకున్నాం ఇప్పటికే దాదాపు నలభై శాతం సమస్యలన్నీ కూడా అది కరెంటు అయినా కానీ అయినా ట్రైన్ అయినా నెల్లూరు అర్బన్లో ఇప్పటికే ఇరవై ఆరు కోర్సులతో నలభై నలభై కోర్టులతో దొరుకుతూ ఉన్నాయి మూడు వందల మూడు పనులు అదేవిధంగా గ్రామాల్లో కూడా ತಪ್ಪಕೊಂಡು ಇವನ್ನ ಕಂಪ್ಲೇಟ್ಸ್ತಾ ತಿ ರೋಜ್ಞೋ ಅಂತ ಕೊಡದ್ದು ಅತ್ಯಂತ ಅದ್ಭುತ ನಾಯಕರಾಗಿ ವ್ಯಕ್ತಿಯರೂ ಆಚರಿಸೋ ಅದಕ್ಕೆ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ತರಬೇಡ ಯಾವ್ದು ಚೇಂಜ್ ತರವತ್ತೇಷ್ಯಾ గారు వాళ్ళు సరియ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇష్టవాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంది సమ్మర్లో ఎంత వినోదం ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జూన్ రెండు దాకా ఆపేసి ఉదయం మొదటి వారంలో తిరిగి దూరం ప్రారంభించాలని ద్వారా అందరికీ లోపల కూడా ఉద్యోగం కానీ ఏం లేదు ఏదైతే అభివృద్ధి జరుగుతున్నాయో ఇంకా సమస్యల మీద కూడా విలువ గ్రామాల్లో కూడా కనుక ఉండడం అన్నీ కూడా ముక్తి చేస్తాం తెలుగు దూరం అభివృద్ధి ನೆಲ್ಲೂರು ರೋಜಿನ ಕ್ಷೇಮೇ ಸಂಕ್ಷೇಮೇಷ ಮೇಲೆ ಪಂದೇ ತಿಳಿಯು ನೆಲ್ಲೂರು ಅಭಿವೃದ್ಧಿಕ್ಕೆ ಮಾಧಾಲಿ ಒಂದು ಸಾರಿ ಅನ್ನ ವಿಧಾಲ ಜಾಗೃತ